భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ డెబ్బయ్యో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మేడ్చల్ పట్టణంలోని బీఎంఎస్ నిర్మాణ విభాగం కార్మికులు బైక్ ర్యాలీ చేపట్టారు. మేడ్చల్ పట్టణంలోని బీఎంఎస్ కార్మికుల కార్యాలయం వద్ద బీఎంఎస్ జెండా ఎగరవేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా బీఎంఎస్ రాష్ట్ర నాయకులు లిఖిత్ కుమార్, సత్యనారాయణ, మేడ్చల్ మండల బీఎంఎస్ నిర్మాణ మజ్దూర్ సంఘ్ అధ్యక్షుడు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద యూనియన్గా బీఎంఎస్ ఎదిగిందని చెప్పారు. కార్మికుల కోసం కార్మికులచే పనిచేస్తున్న ఏకైక యూనియన్ బీఎంఎస్ అని అన్నారు. ఏ కార్మిక పక్షానికి సంబంధం లేకుండా కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం భారతీయ జనతా మజ్దూర్ పనిచేయడం గర్వకారణంగా ఉందన్నారు.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. భారత్ మాతా కే. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. భారత్ మాతా కే.
భారత్ మాతాకి. ఈరోజు డెబ్బై సంవత్సరం బిఎంఎస్ పుట్టినరోజు కాబట్టి ఏంటంటే ఈరోజు మనము ఇక్కడ జెండా ఎగరేయడానికి వచ్చినాము. ఇక్కడ మేడ్చల్ జిల్లాలో మన ఇక్కడ ఏంటంటే ఐదో సంవత్సరము భవన కార్మికులు కలిసి అందరూ కలిసి ఇక్కడ ఆచరిస్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము చేస్తున్నాము. కాబట్టి ఎన్నో రకాల్లో మనకి ఇబ్బందులు వస్తున్నాయి. అన్ని రకాల్లో మన అంటే యూనియన్ మనకి సాయం చేస్తుంది. యూనియన్ పరంగా మనం అన్ని ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఇలాంటి కార్యక్రమాలను మేము ముందుకు తీసుకొస్తున్నాము. గత ఇక్కడ ఏంటంటే కన్యాకుమారి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా మన బిఎంఎస్ యూనియన్ ఉంది. ఇది ట్రేడ్ యూనియన్ ఉంది, భారతీయ మజ్దూర్ సంఘ్. కాబట్టి ఏంటంటే ఈ భవన నిర్మాణ కార్మికుల సంఘంలో ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్తలకి ఐడి కార్డులు ఉంటాయి. మన గవర్నమెంట్ నుంచి కూడా ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే వాళ్ళ నుంచి మనకి ఏదైనా సాయం కావాలంటే యూనియన్ తరపు నుంచి మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే బిఎంఎస్ మనకి ఎప్పటికీ అండంగా ఉంటుందని మన ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మేము చేసి మన యూనియన్ ద్వారా ప్రతి ఒక్కరికి మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
भारत माता की, भारत माता की।
భారతీయ మజ్దూర్ సంఘ్ పంతొమ్మిది వందల యాభై యాభై ఐదులో భోపాల్లో ప్రారంభించబడి పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రారంభించబడి జూలై ఇరవై మూడో తారీఖు నాడు ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు పూర్తయింది. ఈ డెబ్బై సంవత్సరాల కాలగమనంలో అనేక ఉద్యమాలు చేస్తూ రిక్షా యూనియన్ నుంచి హమాలీ యూనియన్ నుంచి మొదలుకొని గవర్నమెంట్ సంస్థల వరకు అన్ని అన్ని రంగాల్లో కూడా ఫెడరేషన్ల రూపంలో అన్ని రంగాల్లో కూడా విస్తరించి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద యూనియన్గా అవతరించింది అని చెప్పడానికి గర్వంగా ఉంది. ఏ రాజకీయ క్షేత్రానికి సంబంధం లేకుండా కార్మికుల కోసమే కార్మికుల చేత నిర్మించబడుతున్న ఏకైక ఆర్గనైజేషన్ భారతీయ మజ్దూర్ సంఘ్. ఈ అన్ని ఏ సమస్యలు ఉన్నప్పటికీ భారతీయ సమ ఏ ఏ యూనియన్ ఏ రాజకీయ పక్షం ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రధానమంత్రులుగా ఉన్నా వాటన్నిటికి కూడా కార్మిక శ్రేయస్సు దృష్టిగా ఉంచుకొని పనిచేస్తున్న ఏకైక ఆర్గనైజేషన్ బిఎంఎస్. అలాంటి గొప్ప ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వీళ్ళందరికీ కూడా అందరం కూడా గర్వించదగ్గ విషయం. అట్లాగే సమస్యల విషయంలో కూడా నిష్పక్షపాతంగా అన్ని ఏ ఏ సమస్య ఉన్నప్పటికీ బిఎంఎస్ పోరాడుతూ ఉంది. దేశవ్యాప్తంగా దేశంలోనే అతిపెద్ద కార్మిక సంఘంగా రిజిస్టర్ అయింది, ఇప్పుడు అనౌన్స్ చేయబడ్డది. ఆ విధంగా ఇక ముందు కూడా ఏ సమస్యలు ఉన్నప్పటికీ భారతీయ మజ్దూర్ సంఘ్ ముందుండి నడిపిస్తుంది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Bhavana News Channel, please like, share, subscribe.